Hi everyone, welcome to San Food Labs. ఈ వీడియోలో healthy and tasty methipulao recipe తోటి మీ ముందుకు వచ్చాను. ఈ రైస్ని లంచ్ బాక్స్లో పెట్టేసి పిల్లలకి ఇచ్చేస్తే చక్కగా తినేస్తారు. అండ్ ఇంకా కావాలి అని అడిగి మళ్ళీ చేయించుకుంటారు. ఫ్రెండ్స్ని, ఫ్యామిలీ మెంబర్స్ని ఏదైనా భోజనాలకు ఇన్వైట్ చేసినప్పుడు కానీ, ఏదైనా స్పెషల్ ఒకేషన్ ఉన్నప్పుడు ఇలా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. లేట్ ఎందుకు మరి, మన రెసిపీ తయారీ విధానం చూద్దాం రండి. ముందుగా 2 కప్స్ రైస్ తీసుకొని వాటిని బాగా శుభ్రం చేసుకొని వాటర్ పోసుకొని ఒక 20 to 30 minutes వరకు నానబెట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు కొత్తిమీర, ఒక 2 టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి, 2 పచ్చిమిర్చి వేసి వీటిని కచ్చా పచ్చిగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ గీ వేసుకుంటున్నాను. మీరు ఆయిల్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ సోంపు, ఒక 4-5 లవంగాలు, 2 biryani ఆకు, 2 యాలకులు, ఒక స్టార్ అనే ఒక ఇంచు చెక్క, కొంచెం కల్పాసి వేసి ఒక 1 మినిట్ సాటే చేసుకుందాం. ఇప్పుడు 2 ఆనియన్స్ని కట్ చేసి వేసుకుందాం. ఆనియన్స్ మెత్తబడేంత వరకు సాటే చేసుకుందాం. కొంచెం సాల్ట్ వేస్తున్నాను, ఆనియన్స్ త్వరగా మగ్గిపోతాయి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు కుక్ చేసుకుందాం. 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకొని ఒక 1 మినిట్ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పేస్ట్ని ఇందులో వేసుకుందాం. ఈ పేస్ట్ అంతా బాగా మిక్స్ చేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్ వాటర్ వేస్తున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ సరిపోతాయి. కొత్తిమీర పేస్ట్ పచ్చివాసన పోయి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. 1/4 కప్పు పచ్చి బఠానీ green peas, 1/4 cup sweet corn వేసుకొని ఒక 2-3 మినిట్స్ వరకు ఫ్రై చేసుకుందాం. గ్రీన్ పీస్, స్వీట్ కార్న్ కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇలా ఒక 2 కప్స్ మెంతి కూర తీసుకొని కట్ చేసి వేసుకుందాం. మనం చేసుకునే రైస్ క్వాంటిటీ ప్రకారం వీటన్నిటిని ఇంక్రీజ్ చేసుకుంటే సరిపోతుంది. ఎన్ని కప్పుల రైస్ అయినా మనం ఈజీగా కుక్ చేసుకోవచ్చు. దీన్నంతా బాగా మిక్స్ చేసుకొని మెంతి కూర మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. ఒక half tea spoon salt, half tea spoon ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ వేయించిన జీరా పౌడర్ వేసుకొని వీటన్నిటిని ఒక 1 మినిట్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు 2 కప్స్ రైస్కి నేను ఒక 4 కప్స్ వాటర్ వేసుకుంటున్నాను. మీ దగ్గర ఓల్డ్ రైస్ ఉంది అనుకుంటే 1 కప్ రైస్కి 3/4 కప్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని బాయిల్ చేసుకుందాం. బాయిల్ చేసుకున్న తర్వాత మనం సోక్ చేసి పెట్టుకున్న రైస్ని ఇందులో వేసుకుందాం. మీరు ఎలాంటి రైస్ ఐటెం చేసుకుంటున్నా బియ్యాన్ని నానబెడితే బాగా పొడి పొడిగా ఉంటుంది. ఇప్పుడు రైస్ని మిక్స్ చేసుకొని ఇలా బాయిల్ అయిన తర్వాత మూత పెట్టేసి 1 or 2 whistles వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ప్రెషర్ రిలీజ్ అయిన తర్వాత ఒక 5 మినిట్స్ వదిలేసి సర్వ్ చేసుకుందాం. అంతే, మన methipulao are methi biryani ready అయిపోయింది. చూసారా ఎంత చక్కగా ఉందో, కొంచెం కూడా అంటుకోకుండా పొడి పొడిగా కలర్ఫుల్గా ఉంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. చాలా క్విక్గా అయిపోతుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది, స్పెషల్గా కూడా ఉంటుంది. ఆకుకూరలు ఇష్టపడని పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టపడతారు. అండ్ లంచ్ బాక్స్లో కూడా ఇది చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. మరో వీడియోతో మీ ముందుంటాను. అండ్ మోర్ వీడియోస్ని డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను, తప్పకుండా చూడండి. Thank you. Stay blessed. Bye bye.